హాయ్ అండి, ఈరోజు మన ఛానల్కి మరో కొత్త వెహికల్ అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోను ఇతరులకైతే షేర్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్తే బండి వచ్చేసి John Deere 5045D అండి. ఇది డ్యూయల్ క్లచ్ 45 HPతో కూడుకున్న ఇంజను. ఇది అమ్మకానికి అయితే రావడం జరిగింది. బండి చూసుకున్నట్లయితే, బండి కండిషన్ చూసుకున్నట్లయితే మంచి కండిషన్లో అయితే ఉంది. అంటే బండి మోడల్ వచ్చేసి 2023/7, అంటే 7వ నెలల తీసుకున్న వెహికల్ అండి ఇది. బండి నీట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ ట్రాక్టర్కు ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే 80% అయితే ఉన్నాయండి. ఎలాంటి డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ అయితే ఎలాంటి రిమార్కులు అయితే టైర్కి అయితే లేదు. అదేవిధంగా ఇంజన్ విషయానికి చూసుకున్నట్లయితే ఇంజన్ కూడా మంచి కండిషన్ ఉన్న వెహికల్ అండి. ఎలాంటి రిపేర్లు లేవు. రీసెంట్గా ఆయిల్ చేంజ్ కూడా చేయడం జరిగిందని చెప్పారు. బండి పైన ఎలాంటి యాక్సిడెంటల్ కేసులు కానివ్వండి అవి లేవు. అదేవిధంగా వెహికల్ కూడా సింగిల్ హ్యాండ్ ఓనర్ అయితే సింగిల్ ఓనర్ వాడడం అయితే జరిగింది. ఈ వెహికల్ మన ఛానల్కి అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇది 5045D 45 HP dual clutch tractor అండి. ఇది కామారెడ్డిలో అయితే ఉంది. ఈ ట్రాక్టర్ కొనాలనుకునేవారు, అంటే దీనికి ప్రైస్ కూడా చాలా తక్కువ అయితే చెప్తున్నారు. కొనాలనుకునేవారు ఓనర్ గారి నంబరు నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఆన్లైన్ మోసాలు అయితే ఎక్కువవుతున్నాయి కాబట్టి ఆ ఓనర్ని సంప్రదించి బండి దగ్గరికి వెళ్ళినాకే, బండి చూసుకున్న తర్వాతే డబ్బులు అయితే ఇచ్చి వెహికల్ అయితే కొనుక్కోండి. అదేవిధంగా దీని మోడల్ వచ్చేసి 2023/7 అండి. తెలంగాణ బండి మన కామారెడ్డిలో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనాలనుకుంటే నేను ఓనర్ గారి నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి వెళ్ళి కొనుక్కోండి. దీనికి ధర వచ్చేసి 6,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ కూడా ఉంటుందని అయితే చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్స్ ఎవరే కానీ ఈ నెంబర్కి కాల్ చేసి ఓనర్ దగ్గరికి వెళ్ళి వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఓకే అండి, ఇదండి ఈరోజు వచ్చిన అప్డేటు. మరిన్ని నూతన ట్రాక్టర్స్ కానివ్వండి, వెహికల్స్ కానివ్వండి కొనాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేసి ఈ వీడియోని అయితే ఇతరులకైతే షేర్ చేయండి. Thank you అండి.
ఎట్లా?